నిజంగా అలా అంతమంది మధ్య ఉండటం, ఆ పద్నాలుగు మందితోటి కలిసి ఉండటం అనేది అంటే పద్నాలుగు రకాల మనస్తత్వాలు.
నిజంగా it's not easy thing, very difficult.
సో వాళ్ళందరితోటి మింగిల్ కావటం అనేది కష్టమైన విషయమే. పైగా ఏంటంటే ఒకరినొకరు ఈ గేమ్స్ ఏదైతే ఉన్నాయో వాటితో డామినేట్ చేయాలని చెప్పేసి అందరు గేమ్స్ ఆడతారు కదా, మీరు కూడా ఆడే ఉంటారు కదా, అట్లాగే మైండ్ గేమ్ అనేది.
అవును, నేను గేమ్ ఆడలా, నేను ఆడలా, అదే ప్రాబ్లమ్. నేను నేను లాగా ఉన్నా, నా నాకు అర్థమయ్యేసరికి అమ్మని అమ్మాయి చిన్న చిన్న అటు కూడా ఓ అతిగా రియాక్ట్ అయిపోతున్నారు వాళ్ళు. అసలు ఏమి లేకుండా కూడా దాన్ని ఇష్యూ లాగా చేయడం. ఆహా తర్వాత తర్వాత ఆహా బిగ్ బాస్ షోలో ప్రతి చిన్న విషయాన్ని గొడవ పడిపోవాలా, మనమేమో సాఫ్ట్గా ఉన్నాం, గొడవ పడేదానికి కూడా నేను క్షమించేసేయడం.
హ్మ్.
పృథ్వీ నన్ను ఆ నేను కూడా నిన్ను నామినేట్ చేస్తా, నువ్వు నువ్వు పృథ్వీ నువ్వు పనులు చేయట్లేదు, కిచెన్లో హెల్ప్ చేయట్లేదు, కాఫీలు టీంలు టీలు టైంకి అడుగుతున్నావు కానీ నువ్వు పనులు చేయట్లేదని అన్నానని పృథ్వీ కోపం వచ్చింది.
హ్మ్.
అది సిల్లీ రీజను, అయినా నేను ఏమన్నా పని మనిషా, నేను పని మనిషా, నేను కిచెన్ టీమా అని క్వశ్చన్ చేశాడు. అని నేను కూడా మిమ్మల్ని నామినేట్ చేస్తా సిల్లీ రీజన్ కి that you are fat అన్నాడు.
హ్మ్.
ఇది కట్ చేశారంట,
ఫ్యాట్. హ్మ్.
ఇది కట్ చేశారంట.
ఓకే.
కట్ చేసి తర్వాత సారీ చెప్పింది టెలికాస్ట్ చేశారు. ఈ ఫ్యాట్ అన్నది ఇది కట్.
హ్మ్. అప్పుడు అంటే
సో తనకి సింపతి ఓట్లు పడినాయి, యాజ్ if తను డిఫెండ్ చేసుకున్నప్పుడు తను సారీ అని చెప్పాడు కదా, అంటే అలాంటి టెలికాస్ట్ చేయకూడదు కదా, ఫ్యాట్ అన్నది బాడీ షేమింగ్ కదా,
అవును. ఆహా, అలా బాడీ షేమింగ్ చేస్తున్నాడు అనేది అతనికి మైనస్ అవుతుంది కదా, అతను రియల్ ఏంటో ప్రజలకు తెలియాలి కదా.
మైనస్ అవుతుంది అందుకే. మరి అది అంటే అది ఎందుకు టెలికాస్ట్ చేయలేదు?
కొన్ని కొన్ని చోట్ల చేస్తారు కదా, కొన్ని కొన్ని అట్లా చేస్తున్నారు, తిట్టుతారు, చేస్తారు,
చేస్తారు మీరు ఏదైనా తర్వాత పాయింట్ లో. ఇప్పుడు లైవ్ లో అయితే చూసారు జనాలు, ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్ లో అది వచ్చింది.
కానీ రికార్డ్ చేసి
రికార్డ్ మన ఎపిసోడ్ లో రాలేదట that he said that I'm fat. నేను తనకు క్షమించేసా. ఎనీవే పాయింట్ ఏంటంటే అలాంటి పెద్ద డిస్కషన్ చేసి నేను దాన్ని పాయింట్అవుట్ చేసి నాకు నేను సింపతి తెచ్చుకోవాల్సిన పాయింట్స్ అయ్యి నేను అలా గేమ్ ఆడలేదు,
హ్మ్. కానీ యాక్చువల్గా ఓవర్ యాక్టింగ్కి మరో పేరైనటువంటి మిగతా వాళ్ళందరూ మిమ్మల్ని ఈ విషయంలో డామినేట్ చేశారా?
నేను యాక్టింగ్ కూడా చేయలే. డామినేట్ చేశారా? ఓవర్ యాక్టింగ్ చేస్తాను, అసలు యాక్టింగే చేయలేదు నేను. అక్కడికి వెళ్ళి సప్ప పడిపోయాను ఫస్ట్ రెండు మూడు రోజులు, తర్వాత లేసా, పులి ఏ కమాన్ లేసాను, దుమ్ము దులిపా. అదే కాదు లాస్ట్ లో లాస్ట్ త్రీ డేస్ చూసుకుంటే ఫ్రైడే సాటర్డే సండే నేనే ఎక్కువ కనిపించానంట. నేను నిఖిల్ మీద అరిచిన పోట్లాడగానే సోనియాని నిఖిల్ని అన్నది అది చాలా బాగా చూపించారంట ఎపిసోడ్ లో.
ఓకే.
నేను నేనుగానే ఉంటానని ఏడ్చి చెప్పింది, ఉంటానో పోతానో నాకు తెలియదు, చూడు నా నోట్లోంచి వచ్చిన పదాలు, నేను ఉంటున్నా లేకపోయినా నేను అనాల్సింది నచ్చిందని చెప్పినప్పుడు నచ్చనప్పుడు కూడా చెప్పాలి కదా అని చెప్పిన మంచి పాయింట్స్ మంచి టెలికాస్ట్ చేశారు. I'm very happy. అదే కాకుండా నాగ్ సార్తో చేసిన కామెడీ కానీ, సార్ ఉండండి సార్ బీపీతో పోయేలాగా ఉన్నాను, ఈ టెలికాస్ట్ అయినాయి, నాకు చాలా హైప్ అయింది. నేను అదే చెప్తున్నా, చాలా మంది ఇంకా ఉంటే బాగుండు ఇంకా ఉంటే బాగుండు అంటే నేను మూడు వారాలు ఉన్నా.
సో శేఖర్ భాషని బడ్డీగా మీరు లోపలికి తీసుకెళ్లారు, కానీ రియల్గా హౌస్ లోపల మీకు బడ్డీ అయిన వాళ్ళు ఎవరు?
విష్ణుప్రియ, సీత, శేఖర్ బాషా ముగ్గురం, మేము ముగ్గురం బాగా చెల్లయ్యాం యాక్చువల్లీ.
అవునా? కానీ సీతతోటి మీకు ర్యాపో కరెక్ట్‌గా ఉందా అసలు అక్కడ లోపల?
ఆ చక్కగా ఉంది. అదే తన బాధ పాపం, అంత ఇష్టంగా అంత ర్యాపో ఉన్నప్పుడు కూడా అక్కని నామినేట్ చేయాల్సి వచ్చింది ఇండివిజువల్ కుకింగ్ అని. తన పాపం చాలా బాధపడింది,
కుకింగ్ గురించి మిమ్మల్ని నామినేట్
నామినేట్ చేసింది, తన్ని కుక్ చేసుకొని ఇవ్వలేదని.
అదే అంటే మీరు బాధపడలేదా? ఎవరైతే మీరు బడ్డీగా భావించారో వాళ్ళు మిమ్మల్ని నామినేట్ చేయడం అనేది?
ఇంకా అప్రిషియేటెడ్ హర్ that తనకు అనిపించింది చేసింది కదా. ఆ టైంలో నిఖిల్ సేవ్ చేయాలి, ఎందుకంటే నిఖిల్ పెట్టిన రూలే కదా, సేవ్ చేయలేదు. సో నాకు సీత నామినేట్ చేసినా సేవ్ చేయనందుకు నిఖిల్ మీద నాకు కోపం హండ్రెడ్ పర్సెంట్ ఇది ట్రూ.
సో మీరు అంటే కరెక్ట్‌గా మీరు ఏదైతే నన్ను ఎలిమినేట్ చేసేసేయండి, ఎవిక్ట్ చేసేయండి అన్నారు కదా!
Nagarjuna sir eliminate me sir, నా వల్ల కాదు సార్ వీళ్ళందరూ వండి పెట్టడం, మా ఇంటికి వెళ్ళి హ్యాపీగా నా కోసం నేను వండుకుంటాను సార్ అన్న.
హ్మ్.
కట్ చేస్తే బేబక్క your evicted. ఇది హైలైట్ అసలు. ఏ సీజన్ లోనూ ఇన్ని సీజన్లు జరిగినాయి, మీరు వాచ్ చేసుకోండి. సెవెన్ సీజన్స్ అయినాయి కదా, ఎయిత్ సీజన్. ఇప్పటి వరకు ఏ కంటెస్టెంట్ అన్నా అలా అడిగి వాళ్ళు ఎవిక్ట్ అయింది లేనే లేదు. చరిత్ర సృష్టించి వచ్చా వచ్చేటప్పుడు
ఇదివరకు కొంతమంది నన్ను అంటే ఎవరు గంగవ్వ ఇట్లాంటి వాళ్ళు మేము ఉండలేమని చెప్పేసి అన్నా కూడా కొంతకాలం ఉంచారట.
ఉంచారు.
కానీ ఫస్ట్ టైం మీరు అన్నట్టు
ఇప్పుడు ఈ మధ్య నాకు లాస్ట్ టూ మంత్స్ నుంచి నాకు ఏం కావాలంటే అది జరుగుతుంది, నేను ఏమనుకున్నా అది జరుగుతుంది. సరే నేను జాగ్రత్తగా అనుకోవాలి, అనుకుంటే నిజంగా జరుగుతుంది, సరదాగానే జరుగుతుంది.
ఓకే.
వాళ్ళతో హౌస్ మేట్స్తో కూడా నాకు ఎందుకు డౌట్ వస్తుంది, నేను పోతాను నేను వెళ్ళిపోతానని అన్న, నిజంగానే వచ్చేసా.
జాగ్రత్తగా అయితే.
ఈవెన్ ఫ్రైడే టెలికాస్ట్ లో కూడా నాకు ఉంటానో లేదో తెలీదు, నేను నేను చెప్పాలనుకుంది బరాబర్ చెప్తానన్నా, అది టెలికాస్ట్ చేశారు.
ఓకే.
వచ్చేసా.
మీరు బయటకు వచ్చిన తర్వాత మొత్తం
చాలా మంది కావాలని వచ్చేసాను అనుకుంటున్నారు, ఉండలేక వచ్చేసింది, అడిగింది చేశారు అనుకుంటున్నారు. అలా అనుకోండి పోన్లే.
ఇట్లా ఎవిక్టెడ్ అని నాగార్జున గారు చెప్పినప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి?
ఫస్ట్ అర్థం కాలే నిజంగానే ఎవిక్ట్ చేశారా అని నాకు డౌట్ వచ్చింది. ఏమైనా ప్రాంక్ ఏమో, నువ్వు ఎవిక్షన్ చేస్తానేమో, నన్ను పక్క రూమ్ తీసుకెళ్తానేమో, మళ్ళీ బేబక్క ఈ వీక్ ఇలా ప్రాంక్ చేసాం పంపిస్తారేమో, కాసేపు అదే ఆలోచనలో ఉన్నా. తర్వాత ఇప్పుడు మీ మీకు నెక్స్ట్ బజ్ హోస్ట్ అర్జున్ అంబటితో ఇంటర్వ్యూ అన్ని చెప్తున్నారు. ఆహా నన్ను నిజంగానే పంపించేస్తున్నారా, ఓకే ఇండిపెండెన్స్ ఫ్రీడమ్ వచ్చింది కానిద్దాం. నేను ఏదైనా పాజిటివ్గా తీసుకుంటాను.
అంత పాజిటివే.
అంత రాగని టపాకాయలే కాల్చేగా, దానికి కూడా జనాలు నవ్వుకుంటున్నారు ఎట్లా అసలు విన్నర్ పల్లవి ప్రశాంత్ అంత ముందు వచ్చిన వాళ్ళు కాల్చారు కదా, నేను ఫస్ట్ వీక్ నుంచి బయటకు వచ్చి ఇలా కాల్చా.
అవును. సెలబ్రేట్ చేసుకున్నారు.
అందరూ అక్క నువ్వు ఉన్నది ఒకటి వీక్ ఏం సాధించావు అక్క,
మీరు విన్నర్ కాదక్క, మీరు ఎవిక్ట్ అయ్యారక్క.
ఎవిక్ట్ అయ్యారు. అయినా ఎవిక్షన్ కూడా సెలబ్రేట్ చేసుకోవాలండి, ఏ విన్నరే సెలబ్రేట్ చేసుకోవాలా, ఓడిపోయిన వాళ్ళు కూడా సెలబ్రేట్. నేను ఓడిపోలా, ముందు వచ్చా.
ఉండొచ్చారు. ఇది ఓటమి కాదు.
ఇది ఓటమి కాదు కూటమి
సో వాళ్ళందరూ కలిసి ఒక కూటమిలాగా ఏర్పడి మిమ్మల్ని బయట పంపించేశారు.
అంతే అంటారు.
కానీ అక్కడ లోపల కన్నడ సిండికేట్ ఒకటి తయారైందని చెప్పేసి బయట టాక్, ఎంతవరకు నిజమది? అంటే ఇది తెలుగు మామూలుగా ట్రూనే.
కొంచెం ట్రూ, కొంచెం ట్రూనే,
ఓకే.
కొంచెం ప్రీ
పేరుకేమో Bigg Boss Telugu season eight అన్నారు, అక్కడ చూస్తేనేమో కన్నడ డామినేషన్ ఎక్కువ కనిపిస్తుంది.
డామినేషన్ కాదు కానీ కొద్దిగా వాళ్ళు ప్రీ ప్లాన్డ్ గా మాట్లాడుకొని కొంచెం గ్రూప్ ప్లే గ్రూప్ ప్లే అన్నది మాత్రం జరుగుతుందని అనిపించింది. నాకే కాదు వేరే వాళ్ళకి కూడా అనిపించింది. ఒకళ్ళనొకళ్ళు కాపాడుకోవడం
ఈవెన్ చీఫ్లుగా పెట్టిన ఫస్ట్ వీక్ చీఫ్లుగా పెట్టిన కూడా వాళ్ళు ఆ!
అక్కడే తెలిసిపోయింది. అక్కడే తెలిసిపోయింది కాపాడుకుంటున్నారు ఒకళ్ళనొకళ్ళు. ఎంతకాలం అండి ఆడియన్స్ అని పిచ్చోళ్ళ. నేనంటే నటించడం రాదు, నన్ను అంటే తోసి తరివేశారు. వాళ్ళది కనిపిస్తుంది మీకు, చూడండి, తగిన చర్యలు మీరు తీసుకోండి.
అంటే మీరు బయటేనా నటించేది? లోపలికెళ్ళేటప్పుడు మీకు నటించడం రాలేదా?
నాకు అసలు ఎక్కడ నటించినండి, అదే నా ప్రాబ్లం. ఇలాగే ఉన్నా నేను, నా ఒరిజినల్ క్యారెక్టర్ కెమెరా ఉన్నా లేకపోయినా ఇదే ఓవర్ యాక్షన్, ఇదే హైపర్ యాక్టివ్. పొద్దస్తమానం ఎంటర్టైన్మెంట్ కావాలి, కామెడీ కావాలి, నవ్వుకోవాలి. సీరియస్ గా ఉంటే అక్కడి నుంచి పోతా నేను.
మరి మీరు వచ్చిన తర్వాత నాగార్జున గారితో ఎందుకు పోట్లాడలేదు మీరు? వెళ్ళే ముందు చాలా సిగ్గుపడ్డారు కదా ఆయనతోటి. ఆయన మొఖంలో చూస్తే
స్టేజ్ మీద అడిగాను కదా, sir I deserve more time, నేను ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ గా వచ్చాను సార్, ఒక మిడిల్ ఏజ్ లేడీస్ సెగ్మెంట్ నేను చెప్పాను.
అని మీ బాధ మాత్రమే చెప్తున్నారు.
అంటే పోట్లాడలేను, అది నేను ఎప్పుడు పోట్లాడను. నా బాధ చెప్పాను, సార్ ఇన్స్పిరేషన్ నాకు ఇనఫ్ టైము దొరకలేదని నేను అనుకుంటున్నాను సార్, నాకు తెలుసుకుని రియాక్ట్ అయ్యేసరికి నేను బయట ఉన్నాను ఎలా ఆడాలని, అండ్ నాకైతే ప్రాపర్ టైం ఇచ్చినట్టు నాకు అంతే అనిపించలేదు సార్ అన్న. ఇది ఆడియన్స్ డెసిషన్ అన్నారు, ఆయన చేతిలో కూడా ఏముంది.
ఓకే.
సో నేను చెప్పాల్సింది చెప్పా, మాట్లాడా, అక్కడ అయిపోయింది. నేను బయటకు వచ్చాను. నేను ఎంత కుయ్యో మొర్రా అన్నా నేను తిరిగి లోపలికి వెళ్ళే ఛాన్స్ లేదు. ఎందుకు ఇప్పుడు ఆ గొడవ ఎందుకు?
ఓకే.
ఆల్రెడీ బిగ్ బాస్ మీదే అన్నాను కదా సరదాగా, ఒక్క రోజులో కాదు చేసేది బిగ్ బాస్, వంద రోజులు అని అనుకున్నప్పుడు ఒక్క రోజులో ఒక మనిషి ఎలా ప్రూవ్ చేస్తారు? అలాంటప్పుడు ఒక్క రోజులోనే బిగ్ బాస్ టైటిల్ ఇచ్చి పంపించేయండి సార్ అన్న. అది టెలికాస్ట్ చేస్తారు అనుకోలేదు నేను, టెలికాస్ట్ చేశారు.
చేశారు. ఆ!
I'm so thankful. అంటే బిగ్ బాస్ టీమ్ టీమ్ నా వాయిస్ నేను నిజంగానే మనస్ఫూర్తిగా అన్నా, ఏ మనిషిని సింగిల్ డేలో ఫస్ట్ వీక్ లో వన్ డేలో మీరు నామినేషన్స్ పెట్టడం అనేది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎవరి స్ట్రెంగ్త్ ఏంటన్నది ఎలా డిసైడ్ చేస్తాం? That is not, everybody deserves at least one week. ఒక వన్ వీక్ తర్వాత నామినేషన్స్ ఆ వన్ వీక్ తర్వాత మీరు పెట్టండి.
అప్పుడు మొదలు పెట్టాలి.
ఒక first one week let people know each other. Day one లో మాకేం తెలుస్తుంది? ఒక మంచి బాగా ఎంటర్టైన్ చేసే క్యాండిడేట్ ని మనం బయట తోయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే, నేను ఎంత హైపర్ యాక్టివ్, ఎంత యాక్టివ్, నాలో మీరు ఎంత ఎంత కామెడీ, ఎంత నేను నేను ఎంతో కంటెంట్ ఇవ్వగలిగే కంటెంట్, బయట ఉండి కంటెంట్
అదే. పైగా మీ యొక్క ఏంటి, మీ టాలెంట్ ఏంటి అనేది ఏమి నిరూపించుకోకుండానే బయటకొచ్చినట్టు అయింది కదా!
నిరూపించుకున్నా. ఓన్లీ నేను గొడవ పడింది చూపించారు,
మీలో ఒక మంచి సింగర్ ఉన్నారు. ఒక మంచి ఎంటర్‌టైనర్ ఉన్నారు.
అది కొంచెం పాడింది కూడా ట్రోల్ చేస్తున్నారు ఇప్పుడు.
అవునా?
నేను జనాలు అందరితో పాడించింది నేనే ఉన్నాలే మెత్త అందరినీ మాకు రూమ్లో హాల్లో ఏమైనా చేస్తున్నప్పుడు రూమ్ లో కూర్చోమంటారు. ఆ రూమ్ లో కూర్చున్నప్పుడు అందరినీ కలిపి నేను పాట పాడిచ్చా, అందం అమ్మ అయితే అని అందరం కలిసి పాడింది.
ఓకే.
అక్క నమస్తే అక్క అని <laughs> ట్రోల్ చేస్తున్నారు, సింగర్ బేబక్క అని.
అదే. <laughs>
So but it's a good experience. And అంటే really I'm thankful to Bigg Boss team అండి. అది వన్ వీక్ అయినా వన్ డే అయినా నాకు మంచి ప్లాట్ఫామ్లో ఒక గ్రాండ్ ఎంట్రీగా నాగార్జున గారి పక్కన నుంచోబెట్టి ఆయనతో ఆ కెమిస్ట్రీ, ఆ స్క్రీన్ స్పేస్ అన్నది ఒక హీరోయిన్ కూడా రానంత అంత అది ఇది అది ఎన్నో సినిమాలు ఆయన చేశారు, కానీ నేను అది చేసిన ఆ కొద్దిగా అన్నది జనాల మనసులో ఎప్పటికీ నిలిచిపోద్ది.
ఇవ్వటం అది అదే ఒకటి అవును. అంత క్లోజ్‌గా మీకు ఒక మరపురాని జ్ఞాపకంలాగా ఉండిపోతుందంట.
బ్యూటిఫుల్ మెమరీ, బ్యూటిఫుల్ హైప్ వచ్చేసింది నాకు.
హౌస్ అనేది ఎలా ఉందండి మీకు?
బాగుందండి, చక్కగా మంచి సెట్ అంతా బాగా చేశారు.
ప్రైవసీ అనేది చాలా తక్కువ అని చెప్పేసి అంటారు మామూలుగా.
అవును, ప్రైవసీ ఇంకేం ఉండదండి, ఓన్లీ రెస్ట్ రూమ్కి వెళ్ళినప్పుడు తప్ప ఇంకా అసలు ప్రైవసీ అనేది లేదు, అసలు నథింగ్, జీరో.
ఈవెన్ అంటే ఆడ ఓకే. ఈవెన్ అంటే లేడీస్‌కి సంబంధించినటువంటి ఏవైతే ఉండే వాష్‌రూమ్స్ కానీ అక్కడ కూడా సరైనటువంటి ప్రైవసీ లేదు.
అంటే ఇంకా వాష్రూమ్స్ లోనే డ్రెస్సులు చేంజ్ చేసుకోవాలి, separate dress room change room అనేది లేదు.
అట్లాంటిది ఏమైనా అనిపించిందా? ఓకే.
చేంజ్ రూమ్ అన్నది లేదు. అలా ఉంటే బాగుంటుంది ఒక రూమ్ అన్నా where we can change dresses and all that. లేదు అదే బాత్రూమ్
కానీ వాష్‌రూమ్ అంటే అక్కడ మొత్తం వాటర్ పడి అట్లా ఉంటుంది కదా! అది చాలా ఇబ్బంది.
అక్కడే మేము డ్రెస్సెస్ వేసుకోవాలి, ఇంకా తప్పదు. అన్నీ చేసే వచ్చా.
ఓకే.
ఒక చీర వేసుకునేటప్పుడు కూడా వచ్చేటప్పుడు వీకెండ్ కాస్ట్యూమ్ చాలా ఇబ్బంది అయింది మాకైతే. వేరే ఒక బెడ్రూమ్స్ లో ఒక వాష్రూమ్ ఉంటుంది, అది మేము స్నానం చేయలేదు ఎవరు, స్నానం చేయకుండా అది డ్రై ఉంచి దాంట్లో చేంజ్ చేసుకున్నాం డ్రెస్సెస్.
ఓకే. ఓహ్! అట్లా మీరు అందరూ అనుకోని ఆడవాళ్ళందరూ అనుకోనా?
అట్లా అనుకుని ఆ రూమ్ కొంచెం we used it as a change room.
Okay. So, మీరు ఫస్ట్ వీక్ మీరొచ్చారు. మీ అభిప్రాయం ప్రకారం సెకండ్ వీక్‌లో వచ్చేదెవరు బయటికి?
నాకు ఆదిత్య ఓం గారు చాలా ఇష్టం, కాకపోతే ఆయన చాలా క్వైట్ గా ఉంటున్నారు, అంత కంటెంట్ ఇవ్వడం లేదు. ఒకవేళ ఆయన కనుక అంతే కామ్గా ఈ వీక్ కూడా ఉంటే మోస్ట్ లైక్లీ ఆయనకు ఓట్స్ అంత రాకపోవచ్చు.
హ్మ్. నాగార్జున గారు ఆయనకి హింట్లు ఇస్తానే ఉన్నారు. మీరు కె కన్ కెమెరా కనిపించట్లేదు, కెమెరా ముందుకు రావట్లేదని.
అవును, అండ్ మణికంఠ అనే పర్సన్ ని సింపతి ఫ్యాక్టర్ మీద ఇంకొన్ని రోజులు ఉంచుతారు, తనకు ఓట్లు.
అంటే ఒక పల్లవి ప్రశాంత్ లాగా అతన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు కావాలని బిగ్ బాస్ అనేది కూడా బయట టాక్ ఉంది.
తను బయట కూడా గట్టి పిఆర్ పెట్టుకుని వెళ్ళాడు.
హ్మ్.
తను ప్రతి మూవ్ క్యాలిక్యులేటెడ్ గా ఒక్కొక్క వీక్ ఒక్కొక్క అస్త్రాన్ని వదులుతున్నాడు.
ఓకే. మీకు అర్థం బయట బయటకొచ్చిన తర్వాత మీకు అర్థమైందా? గా అది?
తను ఉట్టిట్టిగా పిచ్చి పిచ్చిగా తనంతట తను కూర్చొని మాట్లాడుతున్నాడు అనుకున్నాం, కెమెరా కంటెంట్ ఇచ్చాడని తర్వాత తెలుస్తుంది.
హ్మ్. యెస్. హ్మ్.
కెమెరాకి ఇచ్చాడు కంటెంట్, వెరైటీ వెరైటీ చిత్ర విచిత్రమైన పనులు చేస్తే అది మంచి ట్రోల్ అవుతున్నాయి.
హ్మ్. అతని పర్సనల్ లైఫ్ గురించి ఏవైతే చెప్పారో, దానికి కాంట్రాస్ట్‌గా వాళ్ళ సిస్టర్ ఎవరో ఒకామొచ్చి, ఆమె చాలా మంచిగా చెప్తుంది.
అవును
ఆళ్ళ వదిన గురించి చాలా మంచిగా చెప్పిందామె.
అవును,
ఆ! సో, ఇతను కావాలని చెప్పేసి అంటే మరి లోపల కంటెస్టెంట్‌కి ఏం తెలీదు గదా!
మాకెవరు తెలీదు.
అదే. అతను చెప్పేది నిజం అనుకుంటారు గదా!
ఆ కొంచెం లాస్ట్ లాస్ట్ కొంచెం డౌట్ వచ్చింది, ఏంటి అన్నిటికీ ఇలా ఓవర్ రియాక్ట్ అవుతున్నాడు, మేము ఒకటి అడిగితే తను ఒకటి సమాధానం చెప్తాడు కెమెరా కోసం అన్నట్టు.
ఆ! హ్మ్. హ్మ్.
ఫ్లాగ్ పట్టుకోమన్నాం అనుకో, నాకు ఈ బంధాలు బాధ్యతలు వద్దంటాడు. ఏది మా టీం ఫ్లాగ్ ఇచ్చావు పట్టుకో అని.
ఆ! హ్మ్.
అసలు దానికి సీరియల్లో పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఉంటాయి అట్లా.
ఓకే.
ఏది ఒక పేపర్ ఫ్లాగ్ పట్టుకోవని ఇలా ఇస్తే ఈ బంధాలు బాధ్యతలకి దూరంగా ఉండాలనుకుంటున్నానంట. ఒరే ఏంట్రా నువ్వు, ఎవర్రా నువ్వు అనుకున్నాను నేను.
ఆ!
ఆ ఈ జెండా పెట్టడానికి పుల్ల కావాలి, కర్ర ఎట్లా ఏమైనా ఇచ్చారంటే నేనే కర్రలాగా ఉన్నానక్క, నేను పట్టుకుంటా అంట.
హ్మ్. అంత మామూలుగా మిమ్మల్ని మీరు చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తాననుకునే మిమ్మల్నే సో, అతను అనుకునేలా చేసాడు అలా. ఓహ్!
పడేశాడు.
ఎంత ఎంత ఓవర్ ఎంత ఓవర్ యాక్షన్ అని.
నన్నే కాదు మొత్తం, ఏమండి నన్నే కాదు బయట ప్రపంచాన్ని కూడా పడేసి ఓట్లు పెరిగినాయి ఆ సింపతితో. విగ్గిలా తీశాడు బిగ్ బాస్, నేను ఎంతకన్నా ట్రాన్స్పరెంట్ గా ఉండలేను, టాప్ విగ్గు తీశాడు.
హ్మ్. అప్పటిదాకా అప్పటిదాకా అది విగ్ అని ఆ!
అప్పటిదాకా ఓట్లు పడలా.
మీకు తెలుసా అది వ విగ్ అని తెలుసా మీకు?
నేను వచ్చే ముందు రెస్ట్ రూమ్ లో మేము అందరూ రెడీ అవుతుంటే వచ్చాడు, స్నానం నుంచి వచ్చాడు. వచ్చి రెడీ అవుతూ ఇట్లా ఇట్లా అనుకున్నాడు, టపీ అని ఇట్లా విగ్గు పెట్టుకున్నాడు. ఆహా నువ్వు విగ్గా అనుకున్నాను ఎప్పుడు.
అసలు తెలియకుండా అంత మేనేజ్ చేసాడు సార్ చాలా చిన్నగా.
బాగా మేనేజ్ చేశాడు.
హ్మ్. సో, మొత్తానికి సింపతి గెయిన్ చేశాడు. సింపతి స్టార్ అని చెప్పేసి ఇప్పటి నుంచి ఆల్రెడీ అతని మీద ఒక బయట నడుస్తూ ఉంది ఒకటి.
అవును, I'm glad. నేను అట్లాంటి నన్ను అడిగారు నీ లైఫ్ చెప్పు, నా లైఫ్ చెప్తే వాళ్ళందరూ జాలిపడి ప్రజలు జాలిపడి ఓట్లు వేసేవాళ్ళు. నాకు ఆ జాలితో నాకు ఎప్పుడూ ఓట్లు వద్దు, I'm fighter.
Okay. ఎందుకు మిమ్మల్ని మిమ్మల్ని ఎందుకు జాలి పడతారు? మీరు మీ లైఫ్ చెప్తే?
నా నా స్టోరీ సింగిల్ లైఫ్, నేను పడిన కష్టాలు చెప్తే ఎవరైనా అబ్బాయి కన్నా ఎక్కువ కష్టాలు ఉన్నాయి, కానీ నేను చెప్పుకోలేదు, తను చెప్పుకున్నాడు.
ఓకే.
చెప్పుకోను కూడా ఇప్పటికి కూడా మీడియాకు కూడా నేను ఏ రోజు నా కష్టాలు చెప్పుకోలేదు.
హ్మ్.
నా నేను సాధించినవే మాట్లాడుకున్నాం కానీ నేను పడిన కష్టాలు మాట్లాడుకోలేదు.
అదే. హ్మ్.
అవి పడితేనే ఇక్కడికి వస్తామండి. ఎవరికొండవు కష్టాలు మీకు లేవా? అబ్బాయికి లేడా?
ప్రతి ఒక్కరికి అందరికి.
అబ్బాయికి లేడా? ఇందాక స్విచ్ బోర్డు కాల్చిన ఈ అబ్బాయికి లేవా?
హ్మ్.
ఇవాళ మీరు చూపించాలి అసలు ఏంటో.
ఓకే.
yagnamurthy గారు ఎంత స్ట్రిక్టో మీరు చూపించాలి. అయిపోయింది నాకు షో.
అయితే మా ప్రవీణ్ మీకు అది పెట్టేసారన్నమాట అయితే. ఓకే. <laughs>
సో నేను ఆ జాలి ఫ్యాక్టర్ మీద నాకు అవసరం లేదు.
ఆ!
ఓటింగ్ కానీ ఆ టీమ్ మెంబర్స్ సింపతి కూడా వద్దనుకున్నా.